నాలుగవ వారము. తర్వాత వచ్చేసి పదం పదం జతపరచండి. నది, నావ, అందం, భలే భలే, తామర, తళతళ. గేయంలోని వర్ణమాల అక్షరాలను వచ్చేసి గోళం చుట్టండి. అక్కడ ఉన్నటువంటి అక్షరాలు గళ్ళలో రాయండి. అ, ఆ, ఓ, గ, భ, ల. తర్వాత త, మా, త అంటే అక్షరాలు మరలా వచ్చి ఉంటే అది అవసరం లేదు. ల, రా, క. తర్వాత వచ్చేసి గంట, దండ, కంచం, గంప. తర్వాత వచ్చేసి కాకి, కొంగ, నెమలి, పంది వీటిలో వేరుగా ఉన్నది ఏది? ఇప్పుడు చూడండి, వేరుగా ఉన్నది ఏది? ఇప్పుడు కాకి, కొంగ, నెమలి ఇవన్నీ పక్షులకు సంబంధించినవి, జంతువు అనమాట. పంది అనేటువంటిది జంతువు కాబట్టి పంది అనేటువంటిది వేరుగా ఉన్నటువంటిది ఇదే అనమాట, పంది. తర్వాత చివర సున్నా సారీ గోళం చుట్టి ఉన్న పదాలను వచ్చేసి సున్నా ఉన్నటువంటి పదాలు వచ్చేసి అనేటువంటి శబ్దం వచ్చేటువంటి పదాలు ఎలుక తోకతో కలపండి. ఇప్పుడు వచ్చేసి వనం, కరం, ఘటం, కలం, జనం, శకం, శరం. అమ్ అనేటువంటి సౌండ్తో వచ్చేటువంటి పదాలని మీరు చుట్టండి. తర్వాత వచ్చేసి అక్షరాలను కలిపి చదవండి. తర్వాత వచ్చేసి పలక, పనస, పడమర, పడక, పకపక, పడవ, భరణం, భగభగ, భయం. సో ఈ విధమైనటువంటి పదాలు మనము చూస్తాం. గళ్ళలోని అక్షరాలను వచ్చేసి ఉపయోగించి పదాలను రాయండి. కొన్ని పదాలు రాస్తున్నాను చూడండి. ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాలను ఉపయోగించి మనకు మీరు ఎంతవరకు రాయగలుగుతారో అంతవరకు రాయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ బొమ్మని గీయండి. ఇక్కడ ఫ్లాస్క్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఫ్లాస్క్కి వచ్చేసి అదేవిధంగా బొమ్మని గీసి తర్వాత రంగులు వేయండి. పలక, పనస, పడవ, ఊయల, రథం, కలం, వరం, ఊట, కథ, భరణం, ఆభరణం, హంస. తర్వాత వచ్చేసి కొన్ని పదాలు చూద్దాము. కలం, గంట, మాఘం, వంట, కగం, జనం, దంతం, శకం, రంగం, జంట, వరం, గంప, మేషం. తర్వాత వచ్చేసి గండం, తంట, ఘటం, రకం, జషం, కంచం, గజం, పంట, వనం, శరం, కంద, సగం. తర్వాత వచ్చేసి ఇక్కడ మనం, గంగా, సంగం. Thank you very much.